సినిమాకు రాజకీయాలకు విడదీయరాని సంబంధం ఉంది. శివాజీ గణేశన్, ఎంజీఆర్, ఎన్టీఆర్, జయలలిత, అమితాబ్ బచ్చన్, ఇప్పుడు చిరంజీవి. ఇలా చెప్పుకుంటూ పోతే రాజకీయాల్లోకి వచ్చిన నటుల లిస్టు కొండవీటి చాంతాడంత ఉంటుంది. కొందరు ఇలా వచ్చి అలా పోతే మరికొందరేమో రాజకీయ యవనికపై సుస్థిర స్థానం సంపాదించుకున్నారు. ఈసారి లోక్సభ ఎన్నికల్లో కనీసం 15 మంది సినీ ప్రముఖులు పోటీ చేస్తున్నారు. సినీ టీవీ నటి కరణ్ ఖేర్ ఇప్పుడు బీజేపీ అభ్యర్థిగా చండీగఢ్లో పోటీ చేస్తున్నారు. నటి మోడల్ గుల్ పనాగ్ కూడా ఈసారి ఎన్నికల బరిలో దిగారు. ఆమె కూడా చండీగఢ్ నియోజకవర్గంలోనే పోటీ చేస్తున్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ తరపున గుల్ పనాగ్ బరిలోకి దిగారు. వీరిద్దరికీ మించి మరో నటి పేరు ఎక్కువగా జనం చెవుల్లో మారుమోగుతోంది. ఆమె డ్రీమ్ గర్ల్ హేమమాలిని. 2009 వరకు బీజేపీ రాజ్యసభ సభ్యురాలుగా పనిచేసిన హేమమాలిని తొలిసారిగా లోక్సభ ఎన్నికల బరిలోకి దిగారు. ఆమె పశ్చిమ యూపీలోని మధురా నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నటీమణుల చర్చ వస్తే జయప్రద, జయసుధ పేర్లు గుర్తుకొస్తాయి. గతంలో శారదా, జమున లాంటి అగ్రతారలు పార్లమెంటుకెళ్లారు. ఇప్పుడు జయప్రద ఒకసారి రాజ్యసభ, మరోసారి లోక్సభ ఎంపీగా పనిచేశారు. 2009లో సమాజ్వాదీ అభ్యర్థిగా ఉత్తరప్రదేశ్లోని రాంపూర్ నుంచి గెలిచిన జయప్రద ఇప్పుడు ఆర్ఎల్డీ అభ్యర్థిగా బిజ్నోర్లో పోటీ చేస్తున్నారు. ఇక జయసుధ గత ఎన్నికల్లో సికింద్రాబాద్ శాసనసభ నియోజకవర్గంలో గెలిచారు. ఈసారి కూడా కాంగ్రెస్ అభ్యర్థిగా అదే నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు. ఇక ఘరానా మొగుడు ఫేమ్ నగ్మా రాజకీయ అరంగేట్రం చేస్తూ కాంగ్రెస్ అభ్యర్థిగా ఉత్తరప్రదేశ్లోని మీరట్ నుంచి పోటీ చేస్తున్నారు. తెలుగులో కూడా నటించిన బెంగాలీ భామ మున్మున్ సేన్ తృణమూల్ అభ్యర్థిగా బంకూరా నియోజకవర్గం నుంచి ఎన్నికల బరిలోకి దిగారు. కన్నడ నటి దివ్యస్పందన అలియాజ్ రమ్య కాంగ్రెస్ అభ్యర్థిగా మాండ్యా నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. తెలుగు నటి హేమ జై సమైక్యాంధ్ర పార్టీ తరపున మండపేట అసెంబ్లీ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు. సినీ రంగం నుంచి రాజకీయాల్లోకి వచ్చిన వారిలో నందమూరి బాలకృష్ణ ఇప్పుడు హాట్ టాపిక్. ఆయన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా హిందూపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. శత్రుఘ్న సిన్హా గతంలో బీజేపీ తరపున పోటీ చేసి గెలిచి కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు. ఇప్పుడు ఆయన పాట్నా సాహిబ్ నియోజకవర్గం నుంచి ఎన్నికల బరిలో ఉన్నారు. నటుడు వినోద్ ఖన్నా పంజాబ్లోని గుర్దాపూర్ నియోజకవర్గం నుంచి ఎన్నికల బరిలో ఉన్నారు. బాలీవుడ్ నటుడు పరేష్ రావల్ బీజేపీ అభ్యర్థిగా అహ్మదాబాద్ తూర్పు నియోజకవర్గంలో నామినేషన్ వేశారు. నటుడు నిర్మాత అయిన మహేష్ మంజ్రేకర్ ఎంఎన్ఎస్ అభ్యర్థిగా వాయువ్య ముంబై నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. భోజ్పురి నటుడు రవికిషన్ కాంగ్రెస్ అభ్యర్థిగా ఉత్తరప్రదేశ్లోని జాన్పూర్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో ముమ్మరంగా పనిచేస్తున్న నటుడు చిరంజీవి. కేంద్ర పర్యాటక శాఖ సహాయ మంత్రిగా ఉన్న చిరంజీవి ఇప్పుడు సీమాంధ్రలో కాంగ్రెస్ పార్టీని గెలిపించే బాధ్యతను భుజాన వేసుకున్నారు. ఆయన సోదరుడు పవన్ కళ్యాణ్ సొంత పార్టీ పెట్టినప్పటికీ ఎన్నికల్లో పోటీ చేయకుండా బీజేపీ టీడీపీ కూటమికి మద్దతిస్తున్నారు.
కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా నేను మాట్లాడగలను. ఇది ఒక భారతీయుడిగా నా హక్కు, మనందరి హక్కు.
తమిళనాడులో చాలా మంది నటులు ప్రచారానికి దిగారు. అధికార అన్నాడీఎంకే తరపున 20 మందికి పైగా ప్రచారం చేస్తున్నారు. జయలలితతో కలిసి తెరంగేట్రం చేసిన వెన్నిరాడై నిర్మల మొదలు హాస్య నటుడు సెంధిల్ వరకు అనేక మంది జయలలిత పార్టీ తరపున ప్రచారం చేస్తున్నారు. నటి ఖుష్బూ సహా కొందరు డీఎంకేకు మద్దతిస్తూ ప్రచారంలో పాల్గొంటున్నారు.
வேற யாருமே ஞாபகத்துக்கு இருக்காது. ஆனா ஒவ்வொரு நிமிஷமும் ஒவ்வொரு நொடியும் தமிழ் மக்களுக்காக சிந்திக்கிற, தமிழ் மக்களுக்காக நல்ல திட்டங்கள் கொண்டு வரணும், தமிழ் மக்களுக்காக எல்லா ஏதாவது.
వాయువ్య ముంబైలో బీఎస్పీ తరపున నటి మోనికా బేడీ ప్రచారం చేస్తున్నారు. నటుడు వివేక్ ఒబెరాయ్ అమృత్సర్ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి అరుణ్ జైట్లీ తరపున ప్రచారం చేశారు. అందాల తార శ్రీదేవి ఆర్ఎల్డీ అభ్యర్థి అమర్ సింగ్ తరపున ఉత్తరప్రదేశ్లోని ఫతేపూర్ సిక్రీ నియోజకవర్గంలో ప్రచారం చేశారు.